వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు ఇద్దరూ కూడా టాలీవుడ్ బిగ్గెస్ట్ మాస్ హీరోస్లో ఒకరు. ఇద్దరు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర అనేక సార్లు పోటీ పడ్డాయి. అయితే వీళ్ళు వీళ్ళ ప్రైమ్ టైంలో ఉన్నప్పుడు వీళ్ళ యంగ్ ఏజ్లో బాక్సాఫీస్ దగ్గర చాలాసార్లు పోటీ పడటం అనేది జరిగింది. ముఖ్యంగా నైన్టీన్ ఎయిటీస్ మిడిల్లో వీళ్ళిద్దరూ కూడా స్టార్ హీరోస్గా మారిన తర్వాత బాక్సాఫీస్ దగ్గర వీళ్ళ పోటీ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది సాధారణ ప్రేక్షకుల్లో అండ్ ఫ్యాన్స్లో. ఇలా నైన్టీన్ ఎయిటీస్లో కూడా వీళ్ళిద్దరి మధ్య బిగ్గెస్ట్ బాక్సాఫీస్ క్లాష్ అనేది జరిగింది ఆ సమయంలో. నైన్టీన్ ఎయిటీ సిక్స్ అక్టోబర్ రెండున మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి ఏ కోదండరామరెడ్డి గారి డైరెక్షన్లో తెరకెక్కిన రాక్షసుడు సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆడియన్స్ ముందుకు రాగా, అక్టోబర్ నెలలోనే ఈ సినిమా రిలీజ్ అయిన వారం రోజుల తర్వాత అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించిన అపూర్వ సహోదరులు. అక్టోబర్ సెకండ్ నైన్టీన్ ఎయిటీ సిక్స్న ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి రాక్షసుడు సినిమా. ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి గారు డైరెక్షన్ని వహించారు. ఇక ఈ సినిమా యాక్షన్ ఎంటర్టైనర్ మూవీగా ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమాకి స్క్రీన్ ప్లేని కూడా ఏ కోదండ రామిరెడ్డి గారే అందించారు. ఇక ఈ సినిమాకి స్టోరీని రైటర్ యండమూరి వీరేంద్రనాథ్ గారు అందించడం అనేది జరిగింది. ఈ సినిమాకి ఎంవిఎస్ హరనాథరావు గారు డైలాగ్ రైటర్గా వర్క్ చేశారు. యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి ఒక నవల ఆధారంగా ఈ సినిమాని తెరకెక్కించారు ఏ కోదండరామిరెడ్డి గారు. చిరంజీవి గారు యండమూరి వీరేంద్రనాథ్ గారి నవలా చిత్రాల కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమాలలో ఈ సినిమా కూడా ఒకటి. ఆ నవల పేరు కూడా రాక్షసుడు కావడం విశేషం. ఇక ఈ సినిమాని ప్రొడ్యూసర్ కెఎస్ రామారావు గారు క్రియేటివ్ కమర్షియల్స్ అనే బ్యానర్లో ఎంతో ప్రెస్టీజియస్గా భారీగా నిర్మించారు. ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ సినిమాటోగ్రఫీని అందించడం అనేది జరిగింది. ఎడిటర్ ఎం వెల్లై స్వామి ఈ సినిమాని ఎడిట్ చేశారు. లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు ఈ సినిమాకి మ్యూజిక్ని అందించగా మ్యూజికల్గా ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ని సాధించింది. ఈ సినిమాలోని పాటలన్నీ కూడా ఇప్పటికీ ఎవర్ గ్రీన్ హిట్స్గా నిలిచాయి. తెలుగు సినీ ప్రేక్షకుల్లో చాలా మందికి ఇప్పటికీ కూడా వాళ్ళ ఫేవరెట్ లిస్ట్లో ఈ సాంగ్స్ అనేవి ఉండడం విశేషం.
ఈ సినిమాలోని మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించగా రాధా గారు అండ్ సుహాసిని గారు చిరంజీవి గారికి హీరోయిన్స్ గా నటించారు. ఇక ఈ సినిమాలో రావు గోపాలరావు గారు, సుమలత గారు అండ్ నాగబాబు గారు ఇంపార్టెంట్ రోల్స్ ని ప్లే చేయడం అనేది జరిగింది. నాగబాబు గారికి యాక్టర్ గా ఈ సినిమానే డెబ్యూ ఫిలిం కావడం ఇంట్రెస్టింగ్ విషయం. అలా నూట నలభై ఆరు నిమిషాల లెంత్తో సెకండ్ అక్టోబర్ నైన్టీన్ ఎయిటీ సిక్స్న ఎంతో భారీగా ఆడియన్స్ ముందుకు వచ్చింది చిరంజీవి గారి రాక్షసుడు సినిమా. మొదటి షో నుండే బ్లాక్ బస్టర్ టాక్ ని దక్కించుకున్నటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకుంది. ముఖ్యంగా ఈ సినిమాలో చిరంజీవి గారి ఫైట్స్, పెర్ఫార్మెన్స్ అండ్ సినిమాకి మ్యూజిక్ అనేది ఒక అసెట్ గా చెప్పాలి. ఈ విధంగా చాలా విభాగాల్లో ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసినటువంటి ఈ సినిమా ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అండ్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో one of the highest grossing Telugu సినిమాల్లో ఒకటిగా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇరవై ఎనిమిది సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ ని సాధించి థియేట్రికల్ రన్ పరంగా కూడా బ్లాక్ బస్టర్ గా నిలిచింది ఈ ఫిలిం. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన వారం రోజుల తరువాత ఆడియన్స్ ముందుకొచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి అపూర్వ సహోదరులు cinema. Top commercial director K Raghavendra Rao గారి డైరెక్షన్లో తెరకెక్కింది ఈ ఫిలిం. రైటర్ సత్యానంద్ గారు ఈ సినిమాకి డైలాగ్స్ ని అందించగా కె రాఘవేంద్రరావు గారే ఈ సినిమాకి స్క్రీన్ ప్లేని అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి స్టోరీని సునీల్ వర్మ అందించగా ప్రొడ్యూసర్ కె కృష్ణమోహన్ రావు ఆర్కే అసోసియేట్స్ అనే బ్యానర్లో ఈ సినిమాని భారీగా నిర్మించారు. సినిమాటోగ్రాఫర్ కెఎస్ ప్రకాష్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించగా ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఈ సినిమాని ఎడిట్ చేశారు. ఇక ఈ సినిమాకి చక్రవర్తి గారు మ్యూజిక్ ని అందించగా ఆయన అందించినటువంటి మ్యూజిక్ అనేది సినిమాకి ప్లస్ పాయింట్ గా నిలిచింది, మంచి పేరు తెచ్చుకుంది. ఈ సినిమాలో నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించగా విజయశాంతి గారు అండ్ భానుప్రియ గారు ఆయనకి హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. ఈ సినిమాలో బాలకృష్ణ గారు డ్యూయల్ క్యారెక్టర్లో నటించి ఆడియన్స్ ని మెప్పించారు. అలా నూట యాభై రెండు నిమిషాల లెంత్తో భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకొచ్చింది అపూర్వ సహోదరులు సినిమా. ఓపెనింగ్స్ డే రోజు సరికొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఈ సినిమా. రాక్షసుడు సినిమా స్థాయిలోనే మంచి ఓపెనింగ్స్ ని ఈ సినిమా అందుకున్నప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర కొంచెం మిక్స్డ్ రెస్పాన్స్ అనేది దక్కించుకుంది. అయినా సరే సాధారణ ప్రేక్షకుల్లో మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినా ఫ్యాన్స్కి మాత్రం ఎంతగానో ఈ సినిమా నచ్చడంతో బాక్సాఫీస్ దగ్గర కమర్షియల్ హిట్గా నిలిచింది. ఆ ఏడాది నటసింహం బాలకృష్ణ గారు ఆరు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ని బాక్సాఫీస్ దగ్గర సాధించి డబల్ హ్యాట్రిక్ రికార్డ్ని అందుకున్నారు. అయితే ఆ డబల్ హ్యాట్రిక్ హిట్స్లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలిచింది. బాక్సాఫీస్ దగ్గర హిట్ ఫిల్మ్గా నిలిచి బాలకృష్ణ గారి స్టార్డమ్ ఎలాంటిదో ఆడియన్స్కి ఒక ఎగ్జాంపుల్గా నిలిచిందనే చెప్పాలి. ఎందుకంటే మిక్స్డ్ టాప్తో కూడా ఈ సినిమా కమర్షియల్ సక్సెస్గా నిలవడం అనేది ఆ టైంకి బాలకృష్ణ గారు ఉన్నటువంటి ఫామ్కి నిదర్శనం అని చెప్పాలి. అలా ఫ్యాన్స్ సపోర్ట్తో బాక్సాఫీస్ దగ్గర హిట్ ఫిల్మ్గా నిలిచింది అపూర్వ సహోదరులు. అయితే ఈ సినిమా నార్మల్ ఆడియన్స్కి అంతగా ఎక్కకపోవడానికి కొన్ని కారణాలనే ఉన్నాయి. సినిమాలో స్క్రీన్ ప్లే అనేది చాలా లీనియర్గా ఉంటుంది. అండ్ బాలకృష్ణ గారు డ్యూయల్ క్యారెక్టర్ ప్లే చేసినప్పటికీ మెయిన్ క్యారెక్టరే ఎక్కువ హైలైట్గా ఉంటుంది ఈ సినిమాలో. ఇక ఈ సినిమాలో ఈ సినిమా ఈ రేంజ్ సక్సెస్ని సాధించడానికి బాలకృష్ణ గారి స్టార్డమ్తో పాటు ఈ సినిమాలోని మ్యూజిక్ కూడా ఒక రీజన్ గానే మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా బాక్సాఫీస్ దగ్గర ఎన్ని ప్లస్ పాయింట్స్తో, ఇన్ని మైనస్ పాయింట్స్తో రెండు బ్యాలెన్స్ చేస్తూ బాలకృష్ణ గారి స్టార్డమ్తో, సినిమాలో ఉన్నటువంటి మ్యూజిక్తో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్గా నిలిచింది. ఆ ఏడాది టాలీవుడ్స్ హైయెస్ట్ గ్రాసింగ్ ఫిల్మ్స్లో ఒకటిగా నిలవడం మాత్రమే కాకుండా బాలకృష్ణ గారి డబల్ హ్యాట్రిక్ హిట్ మూవీస్లో ఒకటిగా నిలిచి ఫ్యాన్స్ని ఎంతగానో మెస్మరైజ్ చేసి గర్వపడే విధంగా చేశారు బాలకృష్ణ గారు. ఈ విధంగా ఆ ఏడాది హిట్ ఫిల్మ్స్లో ఒకటిగా నిలిచింది నటసింహం బాలకృష్ణ గారి అపూర్వ సహోదరులు. సో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో అక్టోబర్ సెకండ్న మెగాస్టార్ చిరంజీవి గారు రాక్షసుడు సినిమాతో ఆడియన్స్ ముందుకు రాగా, అక్టోబర్ నైన్త్న నటసింహం బాలకృష్ణ గారు అపూర్వ సహోదరులు సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఈ రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి సక్సెస్ని సాధించాయి. అయితే రెండిటిలో మంచి మేకింగ్, టేకింగ్, చిరంజీవి గారి పెర్ఫార్మెన్స్, యాక్షన్ సీన్స్ అండ్ మ్యూజిక్తో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్గా నిలిచింది. అండ్ నటసింహం బాలకృష్ణ గారి అపూర్వ సహోదరులు సినిమా హిట్ ఫిల్మ్ గా నిలిచింది. అలా ఆ ఏడాది top ten highest grossing Telugu సినిమాల్లో వీళ్ళిద్దరి సినిమాలు ఒకటిగా నిలవగా, వీటిల్లో రాక్షసుడుదే పైచేయి సాధించిందని మనం చెప్పుకోవాలి. అయితే ఫ్యాన్స్కి ఈ రెండు సినిమాలు కూడా వాళ్ళ ఫ్యాన్స్కి ఫేవరెట్ మూవీస్లో ఒకటి. సో ఈ టూ ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో, ఈ పోటీపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.